ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. ఐదు వందల ముప్పై ఆరవ నామం మహాశృంగ. అంటే శృంగము అంటే గొప్ప, మహా అంటే గొప్ప, శృంగము అంటే కొమ్ము అని అర్థం వస్తుంది. అంటే శిఖరము అని కూడా వస్తుంది. అంటే చివర గుడికి పైన శిఖరం మీద ఉంటుంది కదా అగ్రభాగంలో, దాన్ని శృంగము అని కూడా అంటారు. ప్ర ఇక్కడ మరి కొమ్ము అన్నారు కదా, శృంగం అంటే కొమ్ము. ఆ కొమ్ము ఏ విధంగా ఉంది, ఎలా పరమాత్మ ఆ కొమ్ముతో ఏం చేశాడో మనం తెలుసుకుందాం. ప్రళయం వచ్చినప్పుడు సముద్రంలో ఒక నావ ఉంటుంది. ఆ నావలో ఈ ఋషులు ఉంటారు. అంటే మొత్తం అంతా లయించిపోతుంది, కానీ ఈ ఋషులు మాత్రం ఆ నావలో ఉంటారు. ఆ నావని మునిగిపోకుండా పరమాత్మ మత్స్య రూపంలో స్వామికి ఆ మత్స్య రూపంలో ఉన్నటువంటి ఆ మూతి దగ్గర ఉన్నటువంటి కొమ్ముకి ఆ తాడు కట్టి ఆ నావని రక్షిస్తాడు. ఆ ప్ర వాళ్ళని ఋషుల్ని ఆయన కాపాడతాడు. మరి అంతటి సముద్రంలో ఆ నావని రక్షించటానికి మరి ఎంత ఆ రూపాన్ని ధరించాలి, ఎంత శృంగం ఉండాలి, దాన్ని ఎలా రక్షించాడు అంటే ఆయన పరమాత్మ గనక ఆ సముద్రంలో ఉన్నటువంటి ఆ నావలో ఉన్నటువంటి మహర్షుల్ని ఆయన శృంగంతో చక్కగా వాళ్ళని కాపాడాడు. అవి వాళ్ళు అంటే వాళ్ళందరూ జ్ఞానబోధను చేసేటువంటి వాళ్ళు కనుక ప్రళయంలో కూడా ఆ జ్ఞానం అనేది నశించకుండా పరమాత్మ కాపాడాడు. అంటే జ్ఞానం అంటే వేదాలు, వేదాల సారమే జ్ఞానం. ఇవన్నీ కూడా వాళ్ళల్లో నిక్షిప్తమై ఉన్నాయి. అందుకని ఆయన ఆ వేదాలను రక్షించినట్లు, జ్ఞానాన్ని రక్షించినట్లు, ఆ మహర్షుల్ని రక్షించినట్లు. అందుకని అంత గొప్ప శృంగం కలిగినటువంటి స్వామి గనక మహాశృంగ అనే పేరు వచ్చింది అని చెప్పారు. తర్వాత ఇంకొకసారి భూమండలం భూమిని మరి సముద్రంలోకి లాక్కెళ్ళిపోతే సోమకాసురుడు అక్కడి నుంచి ఆ భూమిని పైకి ఉద్ధరించటానికి స్వామి వరాహ రూపాన్ని ధరించి ఆ వరాహ రూపంలో ఉన్నటువంటి ఆ శృంగముల మీద భూమిని ధరించి ఆ భూమిని సముద్రంలో నుండి పైకి తీసుకొచ్చి ఉద్ధరించిన వాడు పరమాత్మ కనుక ఆయన్ని మహాశృంగ అన్నారు. ఆయన్ని యజ్ఞవరాహస్వామి అంటారు అని. మరి ఆ విధంగా ఆ శృంగము గొప్ప శృంగము చేత శృంగము కలిగిన వాడు గనక మహాశృంగ అన్నారు. శృంగము అంటే జ్ఞానమని అర్థము, ప్రాధాన్యమని, కొమ్మని, శిఖరమని ఇన్ని అర్థాలు ఉన్నాయి. వీటిని మహత్తరంగా కలిగినటువంటి స్వామి గనక అంటే ఆయనకి జ్ఞానము ఉంది, మరి సత్యసంధత ఉంది, సత్యస్వరూపుడు పరమాత్మ. అటువంటి స్వామిని మహాశృంగ అన్నారు. భూమిని భూమినే ఉద్ధరించిన స్వామి, మరి మహా వేదాలను ఉద్ధరించిన స్వామి కనుక అక్కడ ఋషుల్ని ప్రళయంలో రక్షించాడు. ఇక్కడ భూమిని సముద్రంలో నుంచి రాక్షసుణ్ణి సంహరించి లోపల నుండి పైకి తీసుకొచ్చి నిలబెట్టిన స్వామి కనుక మహాశృంగ అన్నారు. వీటన్నిటినీ మహత్తరంగా ఉన్నటువంటి మహాశృంగముతో చేసినటువంటి గొప్ప ఘనకార్యాలు చేసినటువంటి స్వామి గనక మహాశృంగ అన్నారని సత్యసంధుల వారు భావించారు. అంటే శంకరుల వారేమో మహర్షుల్ని మత్స్య రూపంలో రక్షించాడు అన్నారు. మరి ఆ భూమండలాన్ని ఉద్ధరించిన స్వామి అని పరాశర భట్టరు చెప్పారు. జ్ఞానం ప్రాధాన్యంగా కలిగి ఉన్నటువంటి స్వామి గనక మరి ఆయన్ని మహాశృంగ అన్నారని సత్యసంధుల వారు భావించారు. ఏమి జ్ఞానం అంటే అసలైన జ్ఞానం ఏంటంటే పరమాత్మ జ్ఞానం. సత్యము ఏది అనేది తెలుసుకునే తెలుసుకున్న జ్ఞానమే అసలైన జ్ఞానం.
అన్నీ జ్ఞానము అంటే మనకి తెలిసిందే జ్ఞానము అనుకుంటే అది జ్ఞానం కాదు. రెండు రోజులు ఆరు అని అంటాడు పిల్లవాడు. అంటే మరి అది నిజమేనా? అది వాడికి అంతవరకు తెలుసు, అంతేగాని అది సత్యం కాదు కదా. రెండు రోజులు నాలుగు అని చెప్తాడు గురువు. అది అసలైన సరైన సమాధానము, సరైన జ్ఞానం. అటువంటి సత్య జ్ఞానం స్వరూపుడు పరమాత్మ గనక ఆ సత్య జ్ఞానాన్ని ఎప్పుడూ కూడా నశించిపోకుండా ఉద్ధరించటానికి ఆయన ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. అందరినీ కూడా సత్య జ్ఞానంలో మరి ఓలలాడించాలని ఉర్రూతలా ఊగుతూ ఉంటాడు పరమాత్మ. ఎవరు తనని అడుగుతారా, ఎవరిని మనం ఉద్ధరిద్దామా అని చూస్తూ ఉన్నటువంటి పరమాత్మ మహాశృంగ. సృష్టిలో మరి మనస్సుతో నిర్మాణమైనటువంటి ఒక మూర్తి, ఆయన మనస్సు సంకల్పంతోనే సృష్టి చేసేటువంటి స్వామి కదా. అటువంటి మూర్తి సౌరమండలానికి ప్రతీక. సౌరమండలం ఉంది అంటే ఆ సౌరమండలానికి సూర్యుడు అధిపతి అయితే ఆ సూర్యుడికి అధిపతి పరమాత్మ. ఈ మూర్తిని అనుసరించే తరువాత సౌరమండలం ఏర్పడుతోంది కనుక ఈ సౌరమండలానికి శిఖరము వంటి వాడు అంటే ఆధి ఆధిపత్యము కలిగినటువంటి వాడు గనక మహాశృంగ అని అన్నారని కూడా మనకి తెలియజేశారు. కనుక ఈ సృష్టికి ఆది ఆయనే, మరి ఈ సృష్టిలో ఏర్పాటు చేసిన సౌరమండలము ఆయనదే, దానికి అధిపతి సూర్యుడు ఆయనే, ఆ సూర్యునికి అధిపతి ఆయనే గనక మహాశృంగ అన్నారని మనకి తెలియజేశారు. అటువంటి మహాశృంగ అయినటువంటి స్వామిని మనం ప్రార్థిస్తూ, స్వామి మాకు సత్య జ్ఞానాన్ని మాకు ప్రసాదించి నీ అనుగ్రహం చేత సత్యత్వాన్ని మాకు అందజేసి అనుగ్రహించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.